కారణం మనల్ని జీవింపజేశాడు ఆయన. ఈరోజు నువ్వు కూడా వాక్యములో కుమిలి కుమిలి బాధలు పొందుతున్న నీ కోసం కాదు, నీ యొక్క ఎనుకుంటున్న నీ పిల్లల కోసం, నీ ఎనుకుంటున్న కొన్ని బాధ్యతల కోసం అనేక మంది లేవనెత్తేదానికి నువ్వు క్రీస్తులో హింసలు పొందుతా ఉంటావు, క్రీస్తులో బాధలు చెందుతా ఉంటావు, క్రీస్తులో ఎన్నో బలిమీలు అవుతా ఉంటావు. కానీ నీ కోసం కాదండి, నిన్ను నమ్ముకున్న వారి కోసం. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చేసింది అదేనండి. ఆయన కోసం కాదు, వాళ్ళ అన్నల కోసం కాదు, వాళ్ళ తండ్రుల కోసం కాదు, నీ కోసం నా కోసం ఆయన హింసలు పొందింది, కొరడా దెబ్బలు తిరిగి ఎన్నో నవ్వులు మాట్లాడించుకుంది, లాస్ట్కి చచ్చిపోయి భూలోకంలో కూడా పూడ్చిపెట్టేశాడండి. ఆయన కుళ్ళిపోయాడండి. కుళ్ళిపోయి కూడా ఈరోజు లేచి మనందరినీ మొలకెత్తించాడండి పైకంటే. ఈరోజు అలాగే నువ్వు కూడా మొలకెత్త మొలకెత్తించాలని ఈరోజు నువ్వు కూడా ఆయనలో హింసలు పొందాలి. హల్లెలూయా. నువ్వు ఆ నువ్వు ఆయనలో కూడా బాధలు పొందాలి. అది కూడా వాక్యముతోనే, వాక్యముతో కాదు, వాక్యముతోనే. వాక్యం అంటే ఎలా? వాక్యం అనంగానే నీకు ఎన్ని కార్యాలున్నా సరే ఆపుకుంటుంటావు చూడు, అప్పుడే నీ మీదకి నిందలు వస్తా ఉంటాయి. కానీ నాకు బాధ నా వాక్యాన్ని కానీ ఆయన ముందుకు పోతా ఉంటావు చూడు, అప్పుడేనండి నీకు నిజమైన సైనికుడు. హల్లెలూయా. బట్టి విమోచన ఏమంటే మనం ఊహించుకుంటా అనే వర్తమానంలో చాలా కొన్ని విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకున్నాం. దేవుని చిత్తమైతే రేపు కూడా ఇంకా చాలా ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి. ఆమె ఆమె చూస్తే చాలా చిన్న పత్రిక, మాటలు చూస్తే వాక్యం చాలా మర్మంగా ఉన్నది ఇందులో. క్రైస్తవ అనుభవములు కూడా చాలు ఈ వాక్యానికి. ఏమైనా హల్లెలూయా. అనుభవం కానీ ఇది కానీ పడ్డదంటే అదే తొణుకులు తొణుకులు అయిపోతుంది అనుభవం. మనకి ప్రాముఖ్యమైన వచనాలు దేవుడు మనకి చదివి రాసి మనకు పంపించున్నాడు. కాబట్టి ఈ వాక్యం కొరకు మనందరం ఈ కాలంలో చాలా చక్కగా జీవించుకుందాం.